ఎమ్మెల్యే కోటా కింద MLC ఎంపికకు సంబంధించి, MLC ఎన్నికకు సంబంధించి నామినేషన్లకు ఈ రోజే చివరి రోజు. యాక్చువల్గా ఎన్నికల కంటే ముందు రామచంద్రయ్య, ఇక్బాల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేవాళ్ళు. వాళ్ళు పార్టీ మారిన తర్వాత అనర్హులుగా ప్రకటించారు. సో ఆ స్థానాలు ఖాళీ అయ్యాయి, ఇప్పుడు ఫిల్ చేస్తూ ఉన్నారు. సరే, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేసే పరిస్థితి కూడా లేదు. అండ్ తెలుగుదేశం, జనసేన ఈ పార్టీలకి ఆ రెండు MLC స్థానాలు కూడా దక్కుతాయి. ఈ క్రమంలో అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు యాక్చువల్గా అనూహ్యమైన అభ్యర్థులకే టిక్ మార్క్ చేశారు. ఎన్నికలకు ముందు వైసీపీ ఎమ్మెల్సీగా ఉండి ఇటు టీడీపీలోకి జంప్ అయి అనర్హతకు గురైనటువంటి సి రామచంద్రయ్య, కడప జిల్లా మైదుకూరు దగ్గర అయిన ప్రాపరు. సో ఎక్కువ కాలం తెలుగుదేశంలో ఉండి, ప్రజారాజ్యంలో ఉండి, కాంగ్రెస్లో ఉండి, వైసీపీలో ఉండి, మళ్ళీ <clears throat> Telugu Desam, దాదాపు అధికారం ఎక్కడుంటే అక్కడ ఉంటారని చెప్పి ఆ సార్కు పేరు ఉంటుంది. సో సి రామచంద్రయ్య గారు తనకి మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధినేత MLC ఇచ్చారు. సో జస్ట్ నెల ముందు ఒక రకంగా ఒక 1 మంత్ కొంచెం అటు ఇటు అంతకు ముందు వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్న ఈయన ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్సీ. ఆయన ఇంతకుముందు ఇక్బాల్ కూడా రాజీనామా చేశారు, బట్ ఆయనకి ఇవ్వలేదు ఈసారి. బహుశా MLC కోసమే అనుకుంటారు. ఆయన రకరకాల వితండ విచిత్రమైనటువంటి కమెంట్స్ అన్ని చేశారు టీవీ ఛానళ్ళ ముందు, మీడియా ముందు. ఆయనకి ఇవ్వకుండా ఈసారి జనసేన కోట ఒకటి ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి పొలిటికల్ సెక్రటరీ అంటే రాజకీయ కార్యదర్శిగా ఉన్నటువంటి హరిప్రసాద్, యాక్చువల్గా ఏలూరు ఈయనది, హరిప్రసాద్కి జనసేన పార్టీ నుంచి MLC ఇచ్చారు. ఇద్దరు కాపు కమ్యూనిటీ, ఇద్దరు ఒకే సామాజిక వర్గమే. సరే, ఇక్కడ సామాజిక వర్గం లెక్కలు ఈక్వేషన్ చూసుకున్న వాళ్ళు ఎక్కడున్నారులే అని వాళ్ళు అనుకోని ఉంటారు. ఇప్పుడు సామాజిక వర్గం క్యాలిక్యులేషన్స్ ఈక్వేషన్స్ ఎవరు పట్టించుకుంటారు? పట్టించుకున్న తను ఎక్కడున్నాడు, 11 సీట్ల పోయి కూర్చున్నాడు కదా అని చెప్పి అనుకోని ఉండొచ్చు. ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి ఇచ్చారు రెండు ఎమ్మెల్సీలు కూడా. ఈ రోజు చివరి రోజు నామినేషన్ వేస్తారు. ఇక నెక్స్ట్ ఎటు అటువైపు నుంచి పోటీ ఉండదు కాబట్టి నామినేషన్ కార్యక్రమం ముగిసిన తర్వాత వీళ్ళనే ఎన్నికైనట్లుగా ప్రకటించేస్తారు కూడా.